న్యూస్ ఎయిటీ వన్కు స్వాగతం. మొదలైన దసరా నవరాత్రి ఉత్సవాలు జగిత్యాల జిల్లా కేంద్రంలోని బైపాస్ రోడ్డు సమీపంలో గల శ్రీ అష్టలక్ష్మి సహిత శ్రీ లక్ష్మీనారాయణ దేవాలయంలో దసరా నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఈరోజు సాయంత్రం పల్లకి సేవ అంగరంగ వైభవంగా జరిగింది. మహిళల కోలాటాల మధ్య పల్లకి సేవ ఆనందంగా జరిగింది. ఉదయం వేళ విశ్వక్సేన ఆరాధన, నవగ్రహ పూజ, నూట ఎనిమిది కలశముల శ్రీ మహాలక్ష్మి పూజ, శ్రీ లక్ష్మీనారాయణ స్వాములకు అభిషేకం ఘనంగా జరిగింది. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ నిర్వాహకులు ప్రముఖ రేడియాలజిస్టు డాక్టర్ శశికుమార్, ఆలయ అర్చకులు, భక్తులు, మాతలు అధిక సంఖ్యలో పాల్గొన్నారని సామాజిక కార్యకర్త తౌట రామచంద్రం తెలిపారు.
ఆపో జనయథాచనః వస్త్రాంత పుష్పం సమర్పయామి. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః. ఓం
జయ శ్రీమన్నారాయణ, జయ లక్ష్మీ. జయ లక్ష్మీనారాయణ.
ఓం కేశవాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నరసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః. ఆగ్నేయ ధూపోయం ప్రతిగృహ్యతాం శ్రీ లక్ష్మీనారాయణ దేవతాభ్యో నమః. దీపం ఓం చాజంచావృతయుక్తం మణీనాం యోజితం మయా దీపం గృహాణ దేవోభ త్రైలోక్యతిమిరాపహ. ధూపం దీపం ఆఘ్రాపయామి. దీప.
శ్రోత్రాద్వాయుశ్చ ప్రాణస్య ముఖాదగ్నిరాజాయత. ఓం భూర్భువః శ్రీ కలశాధిష్టాత్రి వరుణదేవతాభ్యో నమః. మంగళ నీరాజనం దీపం సమర్పయామి. తర్వాత చేతులు అక్షంతలు పూలు ప్రార్థనా నమస్కారం చేయండి సూర్యాది నవగ్రహ దేవాలను. ఓం బ్రహ్మా మురారి త్రిపురాంతకారి భాను సతే భూం సుత బుధస్య గురుశ్చ శుక్రాశని రాహుకేతవః సర్వే గ్రహా శాంతికరా భవంతు. ఓం భాస్కరాయ విద్మహే దివాకారాయ ధీమహి తన్నో సూర్యః ప్రచోదయాత్. ఓం భూర్భువః స్వః శ్రీ సూర్యాది నవగ్రహ మండల దేవతాభ్యో నమః. ప్రార్థనాపూర్వకం నమస్కారాన్ సమర్పయామి. बोलिए नवग्रह भगवान की जय।
జై శ్రీమన్నారాయణ, జై లక్ష్మీనారాయణ, లక్ష్మీనారాయణ భగవాన్ లక్ష్మీనారాయణ భగవాన్ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. గోవింద గోవింద.
విడువలేము విడువలేము నీ దివ్య చరణాలు. ఎంత సుదినమో అమ్మా ఈ దినము, ఎంత సుదినమో. కరములు వాటంతటవే నీకు మ్రొక్కుచున్నవి.
శ్రీరంగేశాయ మంగళం, శ్రీకాంతాయ మంగళం, శ్రీరంగేశాయ శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. అశ్వప్రీతం కస్తూరివాసనావాసితోదకే శ్రీనాథాయ శివరాయ మంగళం. అమరాయ తత్వమే తత్వాయ యాత్రవాసాయ. గోవింద பல்லாயிரத்தாண்டு பலகோடி நூறாயிரம் பல்லாண்டு திண்டோல் மணிவண்ணா உன் சேவடி சேவு திருத்தாம் அடியோ மௌனம் நின்னோடும் திருவிண்ணி ஆயிரம் பல்லாண்டும் வடிவாமில் வருமார்வின் நிலவா தருகிற மங்கையும். बोलिए श्री लक्ष्मी नारायण भगवान जगदम्बे मात।